హరే కృష్ణ డియర్ డివోటీస్, ఉన్నత లక్ష్యం అంటే ఏంటి? మనం బ్రతకటానికి మంచి లక్ష్యం ఏర్పరచుకోవాలి. కేవలం తన కుటుంబాన్నే సంకుచితంగా అనుకుంటారు కొందరు, అదే తప్పు. కేవలం తన కుటుంబ సభ్యుల్ని, తన మిత్రుల్ని, తన హితుల్ని ప్రేమిస్తున్నానని వారి శ్రేయస్సే ధ్యేయంగా చెప్పుకోవడం ఒక సంకుచిత లక్ష్యం, అంటే చాలా నారోగా ఉండేటువంటి లక్ష్యం. ప్రపంచంలోని అధుకులు అలాంటి లక్ష్యాన్నే అంకితమే ఉన్నారు. వృద్ధాప్యంలో దుర్బలులై తనవారే తనను నిర్లక్ష్యంగా, అగౌరవంగా, నీచంగా చూస్తున్నప్పుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతారు. లక్ష్యం ఓ అద్భుత ఆలయం వంటిది. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనోబుద్ధి, చిత్త అహంకారాలతో విరాజిల్లే ఆత్మసృష్టి జన్మించినది మొదలు పుడమి గర్భంలో కలిసిపోయే వరకు నిరంతరం చేతనాశక్తి ఇంధనంలాగా లక్ష్యాన్ని నడుపుతున్న వైభవం అబ్బురపరుస్తుంది. కోరుకున్నది లభించినప్పుడు క్షణికావేశంతో అమూల్యమైన జీవితాన్ని అంతం చేసుకోకూడదు. నిదానంగా ఆలోచించి ఉత్తమ లక్ష్యాన్ని, ప్రత్యామ్నాయాన్ని వెతుక్కోవాలి. ఉన్నదాంతో సంతృప్తి చెందాలి. అప్పుడే జీవితం ఆనందంగా గడిచిపోతుంది. మనకు ఇలాంటి సృష్టిక్రమంలో మనిషిది ఉన్నతమైన ఉత్తమమైన జన్మే కావచ్చు. ఆ ఔన్నత్యాన్ని ఉత్తమ లక్ష్యంగా మనం తీసుకోవాలి. హరే కృష్ణ.